హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట అరవై ఏడవ నామం, ఐదక్షరాల నామం పాపనాశిని. ఓం పాపనాశిన్యై నమః అని చెప్పుకోవాలి. పాపనాశిని అంటే పాపాలని పోగొట్టేది. ఇంతకుముందు నామంలో మనం నిష్పాప అని చెప్పుకున్నాం, ఆవిడకి పాపం లేదు అని చెప్పుకున్నాం. ఆ పాపం లేని తల్లే మన పాపాలని పోగొట్టేందుకు ఈ నామంలో పాపనాశినిగా వచ్చింది.
పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యం నేచ్చంతి మానవా న పాపఫలమిచ్చంతి పాపం కుర్వంతి యత్నతః.
సాధారణంగా మానవులు పూజా కార్యక్రమాలు చేయకుండా పుణ్యఫలాలు రావాలి. పాపాలు చేస్తారు కానీ పాప ఫలాలు అంటకూడదని కోరుకుంటారు. అదే ఈ శ్లోకానికి అర్థం. అమ్మవారిని మనం కనుక ఆరాధిస్తే పుణ్యకార్యాల వైపు మన మనసుని అమ్మ పంపిస్తుంది. ఆ ప్రక్రియలో మనకున్న పాపాలన్నింటినీ ఆవిడ నాశనం చేస్తూ ఉంటుంది. ఇది ఈ నామానికి సరైన అర్థం. అంతేగాని మనం పాపాలు చేసుకుంటూ ఉంటాం, లలితాసహస్రం చేస్తాం, అయిపోయింది, మన పాపాలు పోయినాయి, ఇది కాదండి. ఈ మధ్యకాలంలో అరుణాచలం దర్శనం అనేది అతి ఎక్కువగా జరుగుతోంది. పరమపూజ్యులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు వారి ధార్మికోపన్యాసాల్లో అరుణాచల మహత్యాన్ని చాలా అత్యద్భుతంగా వివరించారు. ఆ వివరణ చాలామంది అరుణాచలం వెళ్ళటానికి దారితీసింది. అయితే అందులో ఆయన ఒక ప్రసంగంలో చెప్పారు, అరుణాచలంలోకి అడుగు పెడితే అప్పటి వరకు మనం చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా చిత్రగుప్తుడు అడ్డంగా ఒక గీత గీస్తాడట. ఆ గీయటం మూలంగా ఏంటంటే అరుణాచలంలో ఏ జీవి అయితే అడుగు పెడతాడో ఆ జీవికి అప్పటి వరకు ఉన్న పాపాలన్నీ క్షయమైపోయినాయని అర్థం. సరే, మన వాళ్ళందరూ దాన్ని చాలా విపరీతంగా అర్థం చేసుకున్నారు. ఇవాళ పాపం చేసాం, రేపు పొద్దున అరుణాచలం వెళ్ళి ఒకసారి తిరిగి వద్దాం, మన పాపం పోతుంది. ఇది కాదండి, ఇది విధానం కాదు. మనం పాపం చెయ్యకుండా ఉండటానికి మన ప్రయత్నం జరగాలన్నది ఆయన చెప్పిన విధానం. కానీ నువ్వు అరు మీరు పాపాలు చేసి అరుణాచలం వెళ్ళి శుభ్రంగా చిత్రగుప్తుడి దగ్గర మీరు కొటేం చేసుకుని రండి అని చెప్పి ఆయన ఎప్పుడూ చెప్పలేదండి. ఒకానొక సమయంలో స్వామి అందరి పాపం నేను తీసుకుంటున్నాను, మరి నాకంటిన పాపం ఎలా పోతుందయ్యా అని అమ్మ పరమేశ్వరుని అడిగితే ఆయన చెప్పాడట, లలితోపాసకులు అంటే ఎవరు? లలితోపాసకులు అంటే మంత్రాలు షోడశీలు చేసిన వాళ్ళు, పంచదశీలు చేసిన వాళ్ళు మాత్రమే లలితోపాసకులు కాదండి.
ప్రతినిత్యం విధానపరంగా లలితా సహస్రనామాన్ని ఎవరైతే ఖచ్చితంగా పారాయణ చేసి అమ్మని శక్తి కొలది నమ్ముకుంటారో వాళ్ళందరూ కూడా లలితోపాసకులే. నాకు పంచదశి ఉంది కాబట్టి నేను లలితోపాసకుడిని, నాకు షోడశి ఉంది కాబట్టి నేను మహాత్రిపుర సుందరి ఉపాసకుడిని కాదండి. అమ్మని ఇలాంటి మంత్రాలు ఏవీ లేకపోయినా కూడా అమ్మని లలితా సహస్రంతో కనుక మనం పూజించుకొని మన శక్తిని, మన మనస్సుని, మన పంచ ప్రాణాల్ని అమ్మ పాదాల దగ్గర పెట్టి అమ్మను కొలిచే ప్రతి ఒక్కళ్ళు లలితోపాసకులే. ఇలాంటి లలితోపాసకులు వెళ్ళి కనుక గంగలో స్నానం చేస్తే నీకు పట్టిన పాపం పోతుందమ్మా అని చెప్పి సాక్షాత్తు పరమేశ్వరుడే లలితా సహస్రనామాని యొక్క శక్తిని మనందరికీ అందించాడు. మన పాపకార్యాలు చెయ్యనీయకుండా మన ఉంచి మనం చేసినటువంటి పాపాలన్నింటినీ నాశనం చేసేది అమ్మ పాపనాశిని. అది ఈ నామానికి అర్థం. ఈ నామం జపం వల్ల తెలిసి చేసిన తెలియక చేసిన పాపానికి పరిహారం లభిస్తుంది. మీరు తరచుగా చేస్తున్నటువంటి ఇబ్బందులన్నింటినీ తొలగిస్తుంది. చెడు అలవాట్లు తగ్గిపోతాయి, చెడు ప్రవర్తన నుంచి బయటకు వస్తారు. ఈ రెండు జరిగితే పాపం ఎక్కడి నుంచి వస్తుందండి? అమ్మ మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించింది అంటే అమ్మ పాపనాశినియేగా. అలాంటి పాపనాశిని అమ్మని స్మరించుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.